బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కాదని పార్లమెంటు సాక్షిగా తెలంగాణకు చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించడం బాధాకరమని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఎక్స్ వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను గెలిపిస్తే ఒక్కరూ కూడా దీనిపై స్పందించకపోవడం శోచనీయమన్నారు. ప్రస్తుత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో ఎంపీగా ఉన్న సమయంలో ఉక్కు పరిశ్రమ కోసం డిమాండ్ చేశారని, కానీ ఇప్పుడు మాత్రం ఆయన మాట్లాడటం లేదని విమర్శించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం రాకముందే రెండు వేల పదమూడులోనే బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు కేసీఆర్ లేఖ రాశారని, లక్షా నలభై ఒక్క వేలకు పైగా ఎకరాల్లో మూడు వందల మిలియన్ టన్నులకు పైగా ఐరన్ ఓర్ నిల్వలు ఉన్నాయని కేంద్రానికి నివేదించారని తెలిపారు. అక్కడ ఉక్కు పరిశ్రమ వస్తే స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలనే విషయం రాష్ట్ర విభజన చట్టంలో కూడా ఉందని కవిత గుర్తు చేశారు. కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా చట్టాన్ని అమలు చేయాల్సిందేనని, పది సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్న బీజేపీ ఈ హామీని అమలు చేయటం లేదని కవిత విమర్శించారు.
చాలా ప్రాస్పరస్ అవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో రెండు వేల పదమూడులోనే కేసీఆర్ గారు మన్మోహన్ సింగ్ గారికి ఉత్తరం రాశారు. ఆ తర్వాత రాష్ట్రం ఏర్పడుతున్నటువంటి సందర్భంలో కూడా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో సెక్షన్ నైన్టీ త్రీలో పర్టికులర్ గా బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతామని కేంద్ర ప్రభుత్వం ఆనాడు మాట ఇవ్వడం జరిగింది. కేంద్రంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటదన్నటువంటి అంశాన్ని పక్కన పెడితే ఒక కేంద్ర ప్రభుత్వం కొత్త రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఇచ్చినటువంటి హామీ కాబట్టి ఆ హామీని తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ మీద ఉంది. ఇప్పటికే పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నారు. ఎన్నిసార్లు మనము ఉత్తరాలు రాసినా, ఎన్నిసార్లు మాట్లాడినా కూడా పార్లమెంట్లో వాళ్ళు స్పందించలేదు.